విలన్, హీరో, నిర్మాత, డైరెక్టర్, మ్యూజిక్ కంపోజర్ ఇలా తెలుగు సినిమా ఇండస్ట్రీలో బహుముఖ ప్రజ్ఞాశాలిగా గుర్తింపు తెచ్చుకున్నారు jdchakravarthy. Nagarjuna Shiva సినిమాలో విలన్ గా వెండితెరకు పరిచయమైన జేడీ ఆ తర్వాత హీరోగా సక్సెస్ అయ్యారు. మనీ మనీ మనీ, గులాబీ, బొంబాయి ప్రియుడు, ఎగిరే పావురమా, అనగనగా ఒక రోజు, ప్రేమకు స్వాగతం వంటి సూపర్ హిట్ సినిమాల్లో హీరోగా నటించారు. ఆ తర్వాత పలు సినిమాలు విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా స్పెషల్ రోల్స్ లో మెప్పించారు. ఇక తాజాగా ఆయన ఒక ఇంటర్వ్యూలో తన పర్సనల్ లైఫ్ గురించి పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు. ఇందులో భాగంగా తనపై విషప్రయోగం జరిగిందంటూ సంచలన కామెంట్స్ చేశారు. అలాగే తన వ్యక్తిగత జీవితంలో సినిమా కోసం ఇల్లును అమ్మే సందర్భం గురించి కూడా చెప్పుకొచ్చారు. వాటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. 1972 ఏప్రిల్ 16న నాగులపాటి సూర్యనారాయణ శాంతి కోవెల దంపతులకు హైదరాబాద్లో జన్మించారు నాగులపాటి శ్రీనివాస చక్రవర్తి అలియాస్ jdchakravarthy ఉరఫ్ గడ్డం చక్రవర్తి. jdchakravarthy గారి నాన్నగారిది సొంత ఊరు రాజమండ్రి. ఆయన పెళ్లి కాక ముందే హైదరాబాదు వచ్చేసి అక్కడ స్థిరపడ్డారు. ఆస్తులు బాగా ఉన్నవారే అయినా ఆయనకు ఖాళీగా ఉండటం ఇష్టం లేక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసేవారు. jdchakravarthy గారు అమ్మగారు కర్ణాటక సంగీతంలో విద్వాంసురాలు. ఆమె లెక్చరర్గా పనిచేస్తున్నారు. jdchakravarthy గారికి ఒక అక్క ఉన్నారు. వీరిది బ్రాహ్మణ కుటుంబం. చక్రవర్తి గారు సెయింట్ జార్జ్ గ్రామర్ పాఠశాలలో ఇంజనీరింగ్ విద్యను చైతన్య భారతి కళాశాలలో పూర్తి చేశారు. ఇంటర్ చదువుతున్నప్పుడే వారి నాన్నగారు ఫీట్ కార్ కొనిచ్చారు. ఆ కారులో ఫ్రెండ్స్ తో కలిసి తిరిగేవారు. చక్రవర్తి గారికి చిన్నప్పటి నుంచి సినీ ఫీల్డ్లోకి వెళ్లాలని ఉండేది. తన ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు తన ఫ్రెండ్ ఉత్తేజ్ అన్నపూర్ణ స్టూడియోకు రమ్మన్నారు. ఆ టైంలో ఉత్తేజ్ ఆర్జీవి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఆ రోజు ఆర్జీవి ముంబై వెళ్లిపోతారని చక్రవర్తిని పిలిపించి తనకు కారు ఉన్న ఫ్రెండ్ ఉన్నాడని అందరికీ చూపించాలని స్టూడియోకు రమ్మని పిలిపించారు. అయితే ఆ రోజు ఆర్జీవి ముంబై వెళ్లకుండా శివ సినిమాలో స్టూడెంట్ కోసం ఆడిషన్స్ పెట్టారు. ఆ ఆడిషన్స్ కు 20 మంది వరకు వచ్చి క్యూలో నిల్చున్నారట. అందులో కాదంబరి కిరణ్ గారు కూడా ఉన్నారు. ఆ లైనును క్రాస్ చేసి చక్రవర్తి లోపలకు వెళ్ళగా కాదంబరి కిరణ్ గారు అడ్డగించి, హలో బాబు, ఎంత లైను ఉంది కనబడడం లేదా, లైన్లో రా అని అన్నారట. దానికి చక్రవర్తి గారు కూడా, హలో, లోపల మా ఫ్రెండ్ ఉన్నాడు, వాడు రమ్మంటే వచ్చాను, నేనేమి ఆడిషన్స్ కు రాలేదు అని గట్టిగా చెప్పారట. ఇంతలో ఉత్తేజ్ వచ్చి, ఒరేయ్ చక్రి, ఈరోజు మా బాస్ ముంబై వెళ్తాడని నిన్ను రమ్మన్నాను, ఆయన వెళ్ళలేదు, ఆడిషన్స్ పెట్టారు, నువ్వు ఇక్కడ కూర్చో అని హాల్లో కూర్చోబెట్టి లోపలకు వెళ్లారు. ఇంతలో రామ్ గోపాల్ వర్మ వచ్చి చక్రీని చూసి, ఎవరు నువ్వు, ఆర్టిస్టా అని అడిగారు. అవును, నేను ఆర్టిస్టే అని చెప్పారు జేడి. ఈలోపు ఉత్తేజ్ వచ్చి, సార్ సార్, వాడు నా ఫ్రెండు, ఆర్టిస్టు కాదు అని చెప్పారు. కానీ ఆర్జీవి మాత్రం పర్వాలేదు, ఏదైనా డైలాగ్ చెప్పు అని జేడీని చూసి అడిగారు. మీరు ఏదైనా సీన్ పేపర్ ఇవ్వండి, చేస్తాను అని అన్నారు జేడీ గారు. సీన్ పేపర్ లేకుండా ఏదైనా చెయ్యి అన్నారు ఆర్జీవి గారు. చక్రవర్తి గారు మాత్రం సీన్ పేపర్ ఇస్తేనే చేస్తాను అని ఇద్దరికి మాటా మాటా పెరిగి చివరకు ఆర్జీవి, హేయ్ ఆ సీన్ పేపర్ తీసుకురండయ్యా అని తన అసిస్టెంట్ డైరెక్టర్కి చెప్పి ఒక సీన్ పేపర్ ఇచ్చి, ఇదిగో ఈ డైలాగ్ చదివి ఎన్ని రోజుల్లో చెబుతావు అని అన్నారు. రేపు వచ్చి చెబుతాను అని చెప్పి ఆ సీన్ పేపర్ ఇంటికి తెచ్చి వారి అక్కకి జరిగిన విషయమంతా చెప్పారు. ఆమె ఆ డైలాగు చదివి వారి తమ్ముడుకు కొన్ని సజెషన్స్ చెప్పి ప్రాంప్టింగ్ అందించి అది ఎలా చెప్పాలో ఒక 5-6 రకాలుగా ప్రాక్టీస్ చేశారు. ఆ తర్వాత రోజు అన్నపూర్ణ స్టూడియోకు వచ్చి ఆర్జీవి గారి ముందు చెప్పారు. దానికి ఆర్జీవి గారు, చక్రి నువ్వు చెప్పిన డైలాగ్ డెలివరీ చాలా బాగుంది, రోలింగ్ కెమెరా అనగానే డైలాగ్ చెప్పారు. అది కూడా సరిగ్గా చెప్పలేకపోయారట. మొత్తానికి ఏదోలా చెప్పేశారు. సెలెక్ట్ చేస్తామో లేదో అన్నది రేపు చెబుతానని ఆర్జీవి అక్కడి నుంచి జేడీని ఇంటికి పంపించారు. ఇంటికి వచ్చి వారి అక్కకి జరిగిన విషయాన్ని చెప్పి ఆడిషన్స్ చాలా వరస్ట్గా ఇచ్చానని, ఖచ్చితంగా సెలెక్ట్ చేయరని అన్నారట. దానికి వారు అక్కగారు, ఒరేయ్ నీతో పనిచేసే అదృష్టం వారికి లేకపోతే సెలెక్ట్ చేయరు, కానీ వారికి ఆ అదృష్టం ఉంది కాబట్టి ఖచ్చితంగా సెలెక్ట్ చేస్తారు, నువ్వేం భయపడకు, ధైర్యంగా ఉండు అన్నారు. మరుసటి రోజు అన్నపూర్ణ స్టూడియోకు వెళ్లి ఆర్జీవిని కలిశారు. ఆర్జీవి జేడీని చూడగానే, ఆ చక్రి నేను ఆలోచించాను, నిన్ను సెలెక్ట్ చేయకూడదనుకున్నాను. అది విని జేడీ మాత్రం ఏ ఎక్స్ప్రెషన్ కూడా లేకుండా అవునా సార్ పర్వాలేదు అన్నట్లుగా తలూపారు. నిజానికి అది సెలెక్ట్ చేయరని అతని మనసులో ఎప్పుడో అనుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఆర్జీవి ఆను సెలెక్ట్ చేశాను అని అన్నారు ఆర్జీవి గారు. అయినా కూడా చక్రవర్తి గారు నార్మల్ గానే ఉండి అవునా సార్ అని ఓకే అన్నారట. ఇదేంటయ్యా సెలెక్ట్ చేసినా చేయకపోయినా ఏ ఎక్స్ప్రెషన్ లేదని అన్నారట ఆర్జీవి గారు. అంటే చక్రవర్తి గారు ఏ విధంగా రియాక్ట్ అవుతారని తెలుసుకుందామని ముందు సెలెక్ట్ చేయలేదని తర్వాత సెలెక్ట్ చేసినట్లుగా చెప్పారు. కానీ చక్రవర్తి గారులో ఎటువంటి మార్పు రాలేదు. వీడు కూడా నాలాగే ఉన్నాడని అనుకున్నారట. నిజానికి jdchakravarthy గారిని చూసినా మొదటిసారి జేడీ పాత్రకు సూట్ అవుతారని ఆర్జీవి గారు అనుకున్నారు. ఆ తర్వాత శివ సినిమాలో జేడీ క్యారెక్టర్ గురించి చెప్పి తన డైలాగ్స్ ను ముందే ఇచ్చి ప్రిపేర్ అవ్వమన్నారు. శివ సినిమా షూటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ మానేస్తే ఆ ప్లేసులో జేడీ గారు వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్ గా కూడా పనిచేశారు. 1989లో వచ్చిన Shiva cinema trend setter movie అవ్వడం, అందులో జేడీ గారి పాత్రకు కూడా ఫస్ట్ హాఫ్ లో మంచిగా ఎస్టాబ్లిష్ అవ్వడం వలన అప్పటి నుంచి తన ఇంటి పేరు జేడీగా ముద్రపడిపోయింది. శివ రిలీజ్ అయిన సంవత్సరమే మలయాళంలో కూడా ఒక అవకాశం వచ్చింది. అక్కడ ఆ సినిమాలో సపోర్టింగ్ రోల్ చేశారు. ఆ తర్వాత క్షణక్షణం మూవీకి క్లాప్బోర్డ్ అసిస్టెంట్ గా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఆర్జీవి గారు చేసిన రాత్రి, అంతం, గోవిందా గోవిందా, గాయం, మనీ సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్ గా, కో డైరెక్టర్ గా చేశారు. 1990లో నాగార్జున హీరోగా వచ్చిన నేటి సిద్ధార్థలు ఒక రోల్ చేశారు. అప్పటి నుంచి వరుసగా శ్రీవారికి చిందులు, అతిరథుడు, అక్క చెల్లెళ్ళు, హిందీలో ప్రేమ ఖైదీ, మలయాళంలో ఎన్నోడిష్టం కూడము, తమిళంలో ప్రతాప్, మళ్లీ తెలుగులో రక్షణ, ఆదర్శం, ఇన్స్పెక్టర్ అశ్వినిలో క్యారెక్టర్ రోల్ చేశారు. ఆ తర్వాత మనీ మనీ సినిమాలో కూడా తననే హీరోగా పెట్టుకున్నారు. ఆ సినిమా జరుగుతున్నప్పుడే ఆర్జీవి గారి దగ్గర పనిచేస్తున్న కృష్ణవంశీ గారు జేడీ గారికి గులాబీ కథ చెప్పారు. అప్పటికే వీరిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఆ కథ బాగా నచ్చి jdchakravarthy గారి నిర్మాతగా మారి ఆ సినిమా తీయాలని తన ఇల్లు అమ్మేద్దామనుకున్నారు. ఆ విషయం ఆర్జీవి గారికి తెలిసి కృష్ణవంశీని జెడి.చక్రవర్తిని పిలిపించి, ఏంటి మీరిద్దరూ సినిమా తీద్దామనుకున్నారట, నాకు చెప్పొచ్చు కదా, దానికోసం ఇల్లు అమ్ముకోవడం ఎందుకు అని తిట్టి, నేను అమితాబ్ గారు కలిసి కంపెనీ పెట్టాం కాబట్టి నేనే నిర్మాతగా ఉంటాను, మీరు సినిమా తీయండి అని ధైర్యం చెప్పారు. దాంతో రామ్ గోపాల్ వర్మ గారు కృష్ణవంశీ గారిని డైరెక్టర్గా చేసి గులాబీ సినిమా తీశారు. మనీ మనీ, గులాబీ రెండు సినిమాలు 1995లో రిలీజ్ అయి మంచి హిట్లుగా నిలిచాయి. దాంతో jdchakravarthy గారు మంచి ఫామ్లో ఉన్నారు. ఇక పెళ్లి విషయంలో ఎన్నో సంవత్సరాల తర్జుమా పడుతూ చివరికి 2016లో 44 ఏళ్ల వయసులో స్టార్ హీరోయిన్ అనుకృతి గారిని వివాహం చేసుకున్నారు. లక్నోకు చెందిన అనుకృతి గోవింద శర్మ గారు కూడా స్టార్ హీరోయిన్. రామ్ గోపాల్ వర్మ నిర్మాతగా వ్యవహరించిన శ్రీదేవి సినిమాలో అనుకృతి గారు నటించారు. పైగా ఈ సినిమాకు jdchakravarthy గారు దర్శకత్వం, సంగీత దర్శకత్వం వహించారు. ఇక ఆయన మాటల్లో, వాస్తవానికి నాకు ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. కొంతకాలం క్రితం నాకు ఉన్నట్టుండి శ్వాస సంబంధిత సమస్యలు తలెత్తాయి. ఊపిరి పీల్చుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉండేది. తన ఆరోగ్య సమస్యల గురించి పలువురు డాక్టర్ల వద్దకు వెళ్లినా వాళ్ళు ఏమీ తేల్చలేకపోయారని jdchakravarthy తెలిపారు. తనకు ఆరోగ్య సమస్య తలెత్తగానే చాలా మంది డాక్టర్ల దగ్గరికి వెళ్లాను. ఇండియాలోనే కాదు విదేశాల్లోనూ చూపించాను. అయినా నా సమస్యకు పరిష్కారం దొరకలేదు. నా పరిస్థితి చూసి కష్టమే అన్నారు. అప్పుడు నా ఫ్రెండ్ నిర్మాత శేషురెడ్డి నాకు మంచి వైద్యం ఇప్పించారు. డాక్టర్ నాగార్జున దగ్గరకు తీసుకువెళ్లి నా సమస్యను చెప్పారు. ఆయన పరీక్షలు నిర్వహించి డ్రగ్స్ ఎందుకు తీసుకుంటున్నావు అని అడిగాడు. నాకు ఆ అలవాటే లేదని చెప్పాను. కానీ ఆ తర్వాత అర్థమైంది నా శరీరంలో మత్తు పదార్థాలు ఎలా వెళ్ళాయో అని ఆయన వివరించారు. కషాయం పేరుతో తనకు స్లో పాయిజన్ ఇచ్చారని జేడి తెలిపారు. నేను ఎడిటింగ్ చేస్తున్న సమయంలో నాకు కషాయం తాగే అలవాటు ఉండేది. ఓసారి నాతో ఉన్న నిర్మాత కాశీం ఆ కషాయం తాగి తన అస్వస్థతకు గురయ్యాడు. ఇదే విషయాన్ని కషాయం తయారు చేసిన వ్యక్తికి చెప్పాను. నీకోసం తయారు చేసిన కషాయం వేరే వాళ్ళకు ఎందుకు ఇచ్చావని తిట్టాడు. చివరకు హాస్పిటల్లో నాకు తెలిసిన విషయం ఏంటి అంటే సుమారు 8 నెలల పాటు నా మీద విష ప్రయోగం జరిగింది. నేను రోజు తీసుకున్న కషాయమే విషమని వెల్లడైంది. దాని కారణంగానే నాకు శ్వాస సంబంధిత సమస్యలు వచ్చాయి. అయితే విషప్రయోగం చేసిన వ్యక్తులు ఎవరు, వారికి ఆ అవసరం ఏంటి అనే విషయాన్ని మాత్రం జేడి చెప్పలేదు. అయితే తనకు ఎటువంటి చెడు అలవాట్లు లేవు కనుక నా శరీరం స్లో పాయిజన్ ని తట్టుకుంది అని ఈ సంచలన విషయాలను జేడి బయటపెట్టారు. ఏది ఏమైనా జేడి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ మరెన్నో సినిమాలు నటించి అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి జేడి గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.